అందరికీ నమస్కారం అండి. Jai Sriram. ఈ వీడియోలో నేను సనాతన ధర్మం ప్రకారం స్వర్గం, నరకం, మోక్షం అంటే ఏమిటో చర్చిస్తాను. కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మ సిద్ధాంతాన్ని కలిపి చూస్తే ఆత్మ యొక్క సంచిత కర్మలు మిగిలి ఉన్నంత వరకు ఆ ఆత్మకు ఇంకో జన్మ ఉంటూనే ఉంటుంది. ఆత్మ తాను ఇంతకు ముందు జన్మలలో సముపార్జించిన పాపపుణ్యాల బేరీజు ఆధారంగా మరుసటి జన్మ హీనస్థాయి జన్మ లేదా హీనలోకాల్లో ఉండొచ్చు, లేదా ఉన్నత స్థాయి జన్మ లేదా ఉన్నత లోకాల్లో ఉండొచ్చు. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఆత్మ ఆ జీవరాశులలో ఏదో ఒక జీవిగా జన్మ తీసుకుంటుంది. ఇక్కడ ఆ ఎంపిక పాపపుణ్యాల బేరీజు ఆధారంగా జరుగుతుంది. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఒక్క మానవ జన్మ తప్పించి మిగతా జీవులు అంటే క్రిమికీటకాలు, మొక్కలు, జలజీవులు, పక్షులు, పశువులు మొదలైనవి హీన జన్మల కింద లెక్క. అపారమైన పుణ్యఫలం వల్ల దేవతారూపం కనుక సంప్రాప్తిస్తే అది ఉత్తమ జన్మ కింద లెక్క. పాపపుణ్యాలు సరిసమానంగా ఉన్న పక్షంలో మానవ జన్మ లభిస్తుంది. ఇక్కడ మానవ జన్మ కూడా ఉత్తమ జన్మ కిందే లెక్క. అలానే మనకు ఊర్ధ్వలోకాలు అంటే ఉత్తమ లోకాలు ఏడు, అధోలోకాలు అంటే హీనలోకాలు ఏడు, మొత్తం పద్నాలుగు లోకాలు ఈ బ్రహ్మాండంలో ఉన్నాయి. ఊర్ధ్వలోకాలు ఏమంటే భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. అధోలోకాలు ఏమంటే అతలం, వితలం, సుతలం, రసాతలం, మహాతలం, తలాతలం, పాతాళం. సంచితంలో ఉన్న పాపపుణ్యాల ఆధారంగా ఉన్నత లోకాల లేదా హీనలోకాల అనేది ఉంటుంది. ఇక్కడ కూడా ఉన్నత లోకం కిందే లెక్క. ఈ పద్నాలుగు లోకాలలో భూలోకం ఒక్కటే కర్మభూమి, మిగతావన్నీ భోగభూములు. ఈ పద్నాలుగు లోకాలలో భూలోకం ఒక్కటే కర్మభూమి, మిగతావన్నీ భోగభూములు. అంటే జీవి ఒక్క భూలోకంలో మాత్రమే కర్మను చేసి పాపపుణ్యాలను ఆర్జించగలదు. మిగతా లోకాలలో కేవలం భోగం మాత్రం అనుభవించగలదు. అంటే కర్మఫలాలను మాత్రమే అనుభవించగలదు. ఇక్కడ పాపఫలాన్ని కూడా భోగం అనుభవించడం కిందే చెప్పాను. ఎందుకంటే అది ఆ జీవి తన కర్మల ద్వారా సముపార్జించిందే కదా.
పాపపుణ్యాలు అనుభవించడానికి భూలోకం ఉన్నప్పుడు మరి మిగతా లోకాలు అంటే హీనలోకాలు లేదా ఉన్నత లోకాలు ఎందుకు? ఎందుకంటే ఒక్కోసారి క్రిందటి జన్మలలో ఆ జీవి లేదా ఆత్మ చేసుకున్న పాపము లేదా పుణ్యము చాలా ఎక్కువగా ఉన్నందున వాటిని ఖర్చు చేయడం భూలోకంలో కుదిరే పని కాకపోవచ్చు. చేయకూడని పాపాలు చేసినప్పుడు హీనలోకాల్లో నరక బాధలతోనే అవి పోతాయి. లేకపోతే పాపం తరిగి పుణ్యంతో సమానమయ్యే అవకాశం రాకపోవచ్చు. అలానే పుణ్యం కూడా ఎంతో ఎక్కువ చేసుకుని ఆ జీవికి తాను చేసుకున్న పుణ్యానికి తగ్గ స్వర్గఫలాలను అనుభవించాలన్న ఆపేక్ష ఉండొచ్చు. అలాంటి సమయంలో కూడా పుణ్యం ఖర్చు అవ్వడానికి ఉన్నత లోకాలు ప్రాప్తిస్తాయి. అయితే ఈ పాపపుణ్యాలు ఖర్చయ్యి సమానమయ్యేంత వరకు మాత్రమే ఉన్నత లోకాలు లేదా హీనలోకాలు లేదా ఉన్నత జన్మలు లేదా హీన జన్మలు లభిస్తాయి. మరి పాపపుణ్యాలు ఎందుకు సమానమవ్వాలి? అలానే పాపపుణ్యాలు సమానమైనప్పుడు లేదా పుణ్యం ఎక్కువగా ఉన్నా కూడా స్వర్గాపేక్ష లేకపోతే మాత్రమే మానవ జన్మ లభిస్తుంది. అలా ఎందుకు? అలానే ఆత్మ ప్రయాణం ఎక్కడి నుండి ఎక్కడకు? దాని అసలు గమ్యం ఏమిటి? ఈ జనన మరణ చక్రంలో హీనలోకాలు లేదా హీన జన్మలు, ఉత్తమ లోకాలు లేదా ఉత్తమ జన్మలు ఇలా ఎంతకాలం తిరగాలి అనే ప్రశ్నలు కూడా వేసుకోవాలి. ఆత్మ యొక్క అసలు గమ్యం మోక్షం లేదా భగవంతుని పొందడం. మోక్షం పొందడం అన్నా భగవంతుని పొందడం అన్నా రెండూ ఒకటే. భగవంతుని పొందడం అంటే భగవంతునిలో ఐక్యం అవ్వడం. విశ్వం విష్ణువు అంటే విశ్వమే విష్ణువు అంటే ఆ శ్రీ మహావిష్ణువు విశ్వమంతా నిండి ఉన్నాడు. విశ్వమంతా నిండి ఉన్నాడు అంటే ఆయన లేని ప్రదేశమే లేదు. ఆత్మ వస్తువు అయినా అనాత్మ వస్తువు అయినా ఆయనే. విశ్వమంతా నిండి ఉన్న ఆయన ప్రతి జీవిలో కూడా ఉన్నాడనే కదా అర్థం. అంటే ప్రతి జీవిలో ఆత్మరూపంలో ఉన్నది ఆయనే. అంటే మనలో ఉన్న ఆత్మకు ఆయనకు భేదం లేదు. అంటే మిగతా జీవుల్లో ఉన్న ఆత్మకు ఆయనకు భేదం లేదు. అంటే నాలో ఉన్న ఆత్మకు మిగతా జీవుల్లో ఉన్న ఆత్మకు భేదం లేదు. అంటే విశ్వమంతా నిండి ఉన్న విష్ణువులో నేను కూడా ఒక భాగాన్నే. అంటే నేనే దేవుడిని అని ఆ జీవి అనుభవపూర్వకంగా తెలుసుకున్న నాడు జ్ఞానం లేదా మోక్షం వచ్చినట్టు.
అలా మోక్షం వచ్చిన జీవికి ఇక ఇంకో జన్మ ఉండదు. అయితే జ్ఞానం వచ్చినప్పటికీ ప్రస్తుత జన్మలో ఉన్న ప్రారబ్ధాన్ని మాత్రం అనుభవించాలి. ఇంకో జన్మ ఉండదు అంటే మరి సంచితంలో ఉన్న కర్మఫలాలు ఏమైనట్టు? జ్ఞానం వచ్చిన మరుక్షణమే సంచితం మొత్తం దగ్ధం అయిపోతుంది. జ్ఞానం వచ్చిన మరుక్షణమే సంచితంలో ఉన్న కర్మఫలాలన్నీ భస్మమైపోతాయి. అంటే ఇంకా సంచితం కూడా ఉండదు. ఈ జ్ఞానం పొందిన వ్యక్తి అప్పటికే నిష్కామ కర్మలను అవలంబిస్తుండడం వల్ల, అంటే కర్మఫలాలను ఆశించకుండా కర్మఫలాలను భగవంతునికి అర్పించే బుద్ధితో కర్మలను ఆచరించడం వల్ల అతను చేసే కర్మలకు ఆగామి రాదు. అంటే అతను కొత్తగా కర్మఫలాలను సముపార్జించట్లేదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మోక్షం రావాలంటే కర్మఫలాలు ఏమీ మిగిలి ఉండకూడదు. ఎందుకంటే కర్మఫలాలు ఉంటే అవి అనుభవించడానికి ఆత్మ ఇంకో జన్మ తీసుకోవాల్సి వస్తుంది. మరి అలాంటప్పుడు జ్ఞానం పొందాలంటే మనిషి ఎంచుకోవాల్సిన మార్గం ఏమిటి? భగవద్గీత కర్మయోగం, భక్తి యోగం, ధ్యానయోగం, ఉపాసన యోగం, జ్ఞానయోగం మొదలైనవి చెప్తుంది. ఏ మార్గంలో వెళ్ళినప్పటికీ కూడా జ్ఞానం రాకపోతే మోక్షం రాదు. అంటే మన Sanathana Dharma జ్ఞాన ప్రధానంగా, అన్వేషణ ప్రధానంగా ఉండే ధర్మ బోధనా విధానం. ఇక్కడ మోక్షము లేదా ముక్తి రెండు విధాలు. ఒకటి క్రమముక్తి, రెండు జీవన్ముక్తి. క్రమముక్తి భక్తి మార్గంలో ఉంటుంది. అంటే భక్తి యోగ విధానంలో ఇది సాగుతుంది. భక్తి యోగంతో పాటు పతాంజలి అష్టాంగ మార్గంలో జీవిస్తూ కర్మయోగం ఆధారంగా నిష్కామ కర్మను చేస్తూ ప్రాణాన్ని బ్రహ్మరంధ్రం ద్వారా వదిలితే క్రమముక్తి లభిస్తుంది. క్రమముక్తి అంటే పూర్తి స్థాయి ముక్తి కాదు. క్రమముక్తి పొందిన వారు సత్యలోకం లేదా బ్రహ్మలోకం పొందుతారు. అక్కడ కొన్నాళ్ళు ఉన్నాక ఒకరోజు సాక్షాత్తు బ్రహ్మగారు జ్ఞానాన్ని బోధిస్తారు. జ్ఞానాన్ని పొందిన ఆ భక్తుడు జ్ఞాన మార్గంలో సాధన చేసి చివరికి జ్ఞాననిష్టలోకి వెళ్ళి సమాధి స్థితి పొందిన నాడు అతనికి మోక్షం లభిస్తుంది. ఇక జీవన్ముక్తి విషయానికి వస్తే భక్తి మార్గంలో మాదిరిగానే మొదట కర్మ మార్గంలో నిష్కామ కర్మలు చేస్తూ ఆ తర్వాత ఉపాసనా మార్గంలో భగవంతుని ధ్యానిస్తూ జ్ఞానం పొందడానికి సంసిద్ధత సాధించిన రోజున వేదవేత్త బ్రహ్మనిష్ఠుడు అయిన గురువు గారి నుండి జ్ఞానాన్ని పొందాలి. ఆ తర్వాత ఆ జ్ఞానాన్ని సాధన చేస్తూ చివరికి జ్ఞాననిష్టలోకి వెళ్ళి సమాధి స్థితి పొందినప్పుడు జీవన్ముక్తుడవుతాడు. జీవన్ముక్తి అంటే బ్రతికి ఉండగానే జ్ఞానం లేదా మోక్షం లభించింది అని అర్థం. అయితే ఆ జన్మ పూర్తయ్యేంత వరకు అతను జీవించి ఉండాలి. ఆ తర్వాత విదేహముక్తి లభించి పరమాత్ముడిలోని ఐక్యమవుతాడు. విదేహముక్తి అంటే ఇంకో జన్మ లేని స్థితి అని అర్థం. ఇక్కడ భక్తి మార్గం మరియు జ్ఞాన మార్గాల్లో మొదటగా కర్మ మార్గం లేదా కర్మయోగా చేయమని ఎందుకు ఉంది? ఎందుకంటే జ్ఞానాన్ని పొందాలంటే కొన్ని అర్హతలు కావాలి. ఆ మనిషి తన చిత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. చిత్తాన్ని చాలా విశాలపరుచుకోవాల్సి ఉంది. అప్పటి వరకు ఉన్న మలినాలన్నిటినీ కూడా శుభ్రం చేసుకోవాల్సి ఉంది. నిష్కామ కర్మ మార్గం అవలంబిస్తూ, యమనియమాలు పాటిస్తూ, ఈశ్వర ప్రణిధానం చేస్తూ, ఉపాసనా మార్గంలో ఈశ్వర ధ్యానంలో మనసును పెడుతూ సాధన చేయాల్సి ఉంది. అలా చేసినప్పుడు మనసులో ఉన్న మలినాలు పోయి మనస్సును బుద్ధిని నియంత్రించే శక్తి వచ్చి చిత్తశుద్ధి, చిత్త ఏకాగ్రత, చిత్త వైశాల్యత అలవడతాయి. అప్పుడు ఆ వ్యక్తి జ్ఞానాన్ని పొందడానికి అర్హత సాధిస్తాడు. లేదా భక్తి మార్గంలో క్రమముక్తి సాధించడానికి కావలసిన సాధన చేయడానికి అర్హత సాధిస్తాడు. ఈ మోక్షం పొందే వరకు ఎన్ని యుగాలైనా, ఎన్ని కల్పాలైనా, కల్పాల మధ్యలో విరామంగా వచ్చే ఎన్ని ప్రళయాలైనా సరే ఆత్మ జనన మరణ చక్రంలో తిరుగుతూనే ఉండాలి. మోక్షం పొందే వరకు ఆ పరమాత్ముడు ఎన్ని జన్మలైనా అవకాశం ఇస్తూనే ఉంటాడు. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. ఎంత పుణ్యం చేసుకున్నా స్వర్గం, ఎంత పాపం చేసుకున్నా నరకం శాశ్వతం కాదు. చేసుకున్న దాన్ని బట్టి ఆయా లోకాల్లో కాస్త ఎక్కువ సమయం గడపాల్సి రావచ్చు. భగవద్గీత అలా చెప్తుంది. స్వర్గం వచ్చినప్పటికీ పుణ్యం క్షీణించే కొద్దీ భూలోకం అంటే మానవ జన్మకు పడిపోతారని చెప్తుంది. ముండకోపనిషత్తు అయితే ఇంకాస్త గట్టిగా చెప్తుంది. స్వర్గం వచ్చినప్పటికీ పుణ్యం క్షీణించే కొద్దీ భూలోకానికి లేదా అంతకన్నా హీనలోకాలకి పడిపోవాల్సి రావచ్చని చెప్తుంది. కొద్దిమంది అనుకుంటారు యుద్ధంలో మరణించిన వ్యక్తికి శాశ్వత స్వర్గం లేదా మోక్షం వస్తుందని. అలా రాదు.
యుద్ధంలో మరణించిన వ్యక్తికి అధిక స్థాయిలో పుణ్యం రావచ్చు. అందుమూలాన కాస్త ఎక్కువ సమయం స్వర్గంలో గడిపే అవకాశం రావచ్చు. అంతేగాని యుద్ధంలో మరణించిన వ్యక్తికి మోక్షం రాదు. అంటే యుద్ధంలో మరణించిన వ్యక్తికి స్వర్గం వస్తుందేమో కానీ మోక్షం రాదు. మోక్షం కేవలం జ్ఞానం పొంది జ్ఞానిగా మారిన వారికి లేదా క్రమముక్తి మార్గంలో బ్రహ్మలోకం వెళ్ళి అక్కడ జ్ఞానం పొందిన వారికి మాత్రమే లభిస్తుంది. అంటే స్వర్గం కానీ నరకం కానీ శాశ్వతం కాదు, మోక్షం మాత్రమే శాశ్వతం. ఆ మోక్షం పొందడానికే మానవులు ప్రయత్నించాలి. అది క్రమముక్తి మార్గమైనా జీవన్ముక్తి మార్గమైనా. అందుకే తాను చేసిన సత్కర్మలు పుణ్యకర్మలు అయినప్పటికీ కర్మఫలాపేక్ష ఉండకూడదు, నీచకర్మలు చేయకూడదు, స్వర్గలోకాలు భోగాలు కోరకూడదు. కర్మ జ్ఞాన భక్తి మార్గాలలో జీవించడానికి ప్రయత్నపూర్వకంగా కృషి చేయాలి. ఎందుకంటే భగవంతుడు మీరు ఏది కోరుకుంటే అది ఇస్తాడు. పుణ్యాలు కావాలంటే స్వర్గలోకాలు ఇస్తాడు. అవి ఖర్చయ్యాక మళ్ళీ మొదటి నుండి మొదలు పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా అర్ధకామాలను ధర్మ మార్గంలో నిరంతర భగవద్భక్తితో అవలంబిస్తూ మోక్షం అంటే భగవంతుని చేరుకోవాలనే ఆకాంక్ష మాత్రమే ఉన్నట్టయితే, ఒకవేళ ఈ జన్మ ప్రారబ్దం ప్రకారం ఆ సాధన మధ్యలోనే ఆగిపోయినా మరుసటి జన్మలో అక్కడి నుండే కొనసాగించే అవకాశం ఆ భగవంతుడు ఇస్తాడు. మనం గమనించే ఉంటాము, కొందరు మహానుభావులు పుట్టుకతోనే జ్ఞానులుగా ఉంటారు. అది ఎలా సాధ్యం? ఎలా సాధ్యం అంటే వారు క్రిందటి జన్మలోనే దానికి కావలసిన హోంవర్క్ ఆల్రెడీ చేసేశారు. కిందటి జన్మలో ఎక్కడ ఆపారో ఈ జన్మలో వారు అక్కడి నుండే మొదలుపెట్టారు. అందుకే అమూల్యమైన ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవడానికి కర్మ భక్తి మార్గాలను అవలంబించి జ్ఞానానికి అర్హత సాధించడానికి మన వంతు కృషి మనం ప్రయత్నపూర్వకంగా చేయాలి. అలా చేస్తే నెక్స్ట్ జన్మలో మళ్ళీ మొదటి నుండి మొదలు పెట్టవలసిన అవసరం లేకుండా అక్కడి నుండే కంటిన్యూ చేసే అవకాశం లభిస్తుంది. ఇంతకే క్రిస్టియానిటీ, ఇస్లాం లాంటి పాషాండ మతాలు స్వర్గం నరకం గురించి ఏం చెబుతున్నాయి? మనిషికి ఉండే రకరకాల వాంఛలను, తనపై తనకు ఉండే వల్లమాలిన ప్రేమ, ఇతరుల పట్ల అసూయ, పగ తీర్చుకోవాలనే పంతం, వంచన, అన్నీ తనకే కావాలనే దురాశ, దూకుడుగా దాడి చేయడం మొదలైన లక్షణాలు సమర్థించుకుంటూ ఇవన్నీ సక్రమైనవేనని నచ్చజెప్పుకుంటూ చేసే ప్రయత్నాలు, వాదనలను ఒకచోట చేర్చగా ఏర్పడినవే ఆ ఏకైక ప్రమాణ గ్రంథాలైన బైబిలు, ఖురాను. నిజ జీవితంలో సుఖాలు అనుభవించిన తర్వాత వాటి పర్యవసానంగా కష్టాలు, నష్టాలు, రోగాలు అనుభవించవలసి వస్తుంది. అలాంటి దుష్పరిణామాలు లేకుండా కేవలం భౌతిక సుఖాలు మాత్రమే నిరంతరంగా లభిస్తే ఎంత బాగుంటుంది అనే ఊహల విస్ఫోటనమే ఆ గ్రంథాలలో చెప్పబడిన స్వర్గం. అయితే ఇలాంటి స్వర్గం ఎవరికి లభిస్తుంది? ఆ గ్రంథాల ప్రకారం వారి దేవుణ్ణి విశ్వసించిన వారికి మాత్రమే ఆ స్వర్గం లభిస్తుంది. ఇతర మతస్థులను, ఇతర జీవులను ఎన్ని హింసలు పెట్టినా, వాళ్ళ స్త్రీలను మానభంగం చేసినా, వారిని చెరబట్టినా, అన్యమతస్థుల గుళ్ళను కూల్చినా, విగ్రహాలను ధ్వంసం చేసినా, ప్రకృతిని పాడు చేసినా, జీవహింస చేసినా, దేశభక్తి లేకపోయినా, తనను పోషించి పాలించిన రాజుకు ఆ దేశ ప్రజలకు నమ్మకద్రోహం చేసిన, హత్యలు, మానభంగాలు, దోపిడీలు చేసిన, బానిసల వ్యాపారం చేసిన, కామక్రోధాలు, రాగద్వేషాలు, మదమాశ్చర్యాలను అణుచుకోకపోయినా, నీతి నిజాయితీలు లేకపోయినా, ఎందరిని ఎన్ని విధాల మోసం చేసినా, అబద్ధాలు ఆడినా, ఎన్ని అసత్య నిందలు చేసినా, తల్లిదండ్రులను పూజించకపోయినా, ఆ మాటకొస్తే వారికి కనీస గౌరవం ఇవ్వకపోయినా, గురువులను ధిక్కరించినా, పెద్దలను గౌరవించకపోయినా, సత్పురుషులను అవమానపరిచినా లేదా నింద చేసినా, ఇంకెన్ని తప్పులు చేసినా కూడా వాళ్ళ దేవుడిని, వాళ్ళ ప్రవక్త లేదా వాళ్ళ దేవుడి కుమారుడిని నమ్మితే చాలు, ఎటువంటి పాపము లేకుండా స్వర్గానికే వెళ్తారు. ఇక్కడ ఆ స్వర్గం కూడా శాశ్వత స్వర్గం. ఇటువంటి బేరసారాలు ఆ మత గ్రంథాలు చేస్తాయి. అంటే ఆ మత గ్రంథాలు నేర ప్రవృత్తిని పెంచుతున్నాయనే కదా అర్థం. ఎన్ని నేరాలు చేసినా వాళ్ళ దేవుణ్ణి నమ్ముకుంటే క్షమించి స్వర్గానికే పంపుతానంటున్నాడంటే నేరస్తులను ప్రోత్సహిస్తున్నాడనే కదా అర్థం. అంటే మతం పేరుతో నేరాలను, నేర ప్రవృత్తిని సుగుణాలుగా చూపించడమే కదా ఇది. అసలు అలాంటి వాడిని దేవుడు అనవచ్చా? అలాంటి బోధనలు ప్రసారం చేసిన వారిని ప్రవక్త లేదా దేవుని కుమారుడు అని అనవచ్చా? అసలు వీటిని దైవ గ్రంథాలు అని అనవచ్చా?
ఇక ఆ పాషండ మతాలు చెప్పే నరకం విషయానికి వస్తే, తాము ప్రచారం చేస్తున్న ఒకే ఒక్క దేవుడిని అంగీకరించని సాటి మానవుల పట్ల వారికి ఉండే అసహ్య భావనకు ఒక తార్కాణమే వారు ఊహించుకుని భయపడే నరకం. వారు ఇటువంటి నరకంలో పడి గిలగిలా కొట్టుకోవాలని పెట్టే శాపనార్థాల సమాహారం. వాళ్ళ గ్రంథాల ప్రకారం అన్యమతస్థులు అంటే వాళ్ళ దేవుడిని అంగీకరించని వారు ఎవరైనా సరే నరకానికే పోతారు. అది భారతదేశం స్వాతంత్రం కోసం తమ మాన ప్రాణాలను ఇచ్చిన వారైనా సరే, నిరంతరం భారతదేశాన్ని శత్రు దేశాల నుండి కాపాడడానికి తమ కుటుంబాలకు, భార్య పిల్లలకు దూరమై ప్రాణాలకు ఎదురెళ్ళి పోరాడుతున్న వీర జవాన్లు అయినా సరే, భారతదేశానికి అణుబాంబు, హైడ్రోజన్ బాంబు లాంటివి సమకూర్చి మనలను సాంకేతికంగా ఉన్నత స్థితిలో నిలబెట్టిన అజాతశత్రువైన అబ్దుల్ కలాం అయినా సరే, అంతెందుకు కనిపించిన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కష్టాల్లో ఉంటే ఆదుకునే స్నేహితులు, బంధువులు, ఎల్లప్పుడూ అండగా ఉండే గ్రామవాసులు, వీళ్ళందరూ కూడా వాళ్ళ దేవుణ్ణి నమ్మకపోతే శత్రువులే, అన్యులే, కాఫీర్లే. కాబట్టి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా నరకానికి వెళ్ళాల్సిందే. ఎప్పుడూ కలలో కూడా ఎవరికీ హాని చేయని వాడైనా సరే, స్త్రీలను తల్లిలాగా గౌరవించిన వాడైనా సరే, నీతిగా ఉంటూ విలువలే శిరోధార్యంగా జీవించేవాడైనా సరే, ప్రకృతిని ఇతర జీవులను దయతో చూస్తూ వాటికి ఆహారాన్ని సమకూర్చేవాడైనా సరే, మానవ సేవే లేదా సర్వప్రాణి సేవే మాధవ సేవగా నిరంతరం సేవా దృక్పథంతో జీవించేవాడైనా సరే, తన ధనమాన ప్రాణాలను ఇతరుల కోసం, సమాజం కోసం, దేశం కోసం అర్పించేవాడైనా సరే, కేవలం వాళ్ళ దేవుడిని నమ్మనందున, వాళ్ళ ప్రవక్త లేదా దేవుడి కుమారుణ్ణి అంగీకరించినందున వీళ్ళందరూ కూడా బేషరతుగా నరకానికే వెళ్తారు అనే శాపనార్థాలు, బెదిరింపులు ఆ మత గ్రంథాలు చేస్తున్నాయి. ఇటువంటి వాటిని దైవ గ్రంథాలని ఏ విధంగా అనగలుగుతాము? అదే కాకుండా ఆ మత గ్రంథాల ప్రకారం మనిషికి ఒకే ఒక్క జన్మ ఉంటుంది. ఇతర జీవుల విషయానికి వస్తే వాటికి అసలు ఆత్మే లేదు. అందువల్ల వాటి విషయంలో నరకం, స్వర్గం అనే ప్రస్తావనే లేదు. కాబట్టి వాటిని ఎంత హింస చేసినా ఎటువంటి తప్పు కాదు. ఒకే జన్మ ఆ దేవుడు ఇచ్చేటట్టయితే అతను సత్యదేవుడు, సర్వగతుడు, సర్వశక్తివంతుడు అయితే అందరినీ ఒకే మతంలో పుట్టించవచ్చు కదా. ఒకే జన్మ కాబట్టి అందరినీ సమాన స్థాయిలో, సమాన సదుపాయాలతో, సమానమైన బుద్ధితో, ఒకే విధమైన మనసుతో పుట్టించవచ్చు కదా.
ఒక్కొక్కరిని ఒక్కో విధంగా ఎందుకు పుట్టించినట్టు? ఇలాంటి తార్కికమైన వాటికి ఎటువంటి సమాధానాలు ఆ గ్రంథాల్లో లేవు. ఆలోచన స్వేచ్ఛను హరించడం, ఆధ్యాత్మికమైన ఆసక్తి గలవారి గొంతులను నులమడం, అవతల వాడికి నాస్తికుడనో, పాషండుడనో, అన్యుడనో, కాఫీరనో పేరు పెట్టి వారి మత సాంప్రదాయాలను, సంస్కృతులను ధ్వంసం చేయడం, వారి ఆస్తులను కొల్లగొట్టడం, వారి భూములను ఆక్రమించుకోవడం, వారి స్త్రీలను, పిల్లలను బానిసలు చేసుకోవడం లేదా మారణ హోమానికి బలి చేయడం, ఇదే కదా వారి గత చరిత్ర. ఆతతాయిలను వెంటనే చంపేయమని భగవద్గీతలో, మహాభారతంలో ఉంటుంది. కానీ ఆతతాయి లక్షణాలే ఉన్నవారు ఆ మతాల వారికి దేవుళ్ళుగా, ప్రవక్తలుగా, దేవుని కుమారులుగా ఉన్నారు. వాటిని మతములుగా భావించడమే ఘోరమైన పాపం. మతాలకిచ్చే గౌరవాన్ని పొందడానికి వాటికి ఏమాత్రం అర్హత లేదు. సర్వమత సమభావన అనే విధానంలో సమభావన స్వీకరించగల యోగ్యత వాటికి లేదు. అవి తమ ప్రయోజనాల కొరకే ఆరాటపడుతూ పరమత సహనం లేని ధోరణిలో నడుస్తున్నాయి. మానవుని గమ్యాన్ని నిర్ణయించడంలో పిసనగొట్టితనం సనాతన ధర్మానికి లేదు. ప్రతి జీవికి ఎన్నో జన్మలు ఉంటాయి. గత జన్మ ముగిసినప్పుడు ఉన్న స్థితి నుండి కొత్త దేహంతో కొత్త ప్రయత్నం ఆరంభించవచ్చు. ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదుగుతూ మోక్షాన్ని సాధించేంత వరకు, అంటే దైవత్వంతో ఏకీభావాన్ని సాధించేంత వరకు జన్మ తర్వాత జన్మగా ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక సాధనతో చివరికి ఆత్మజ్ఞాని అవుతాడు. మానవుని ప్రయాణం చీకటి నుండి వెలుగులోకి, బంధనాలతో కూడిన జీవితం నుండి విముక్తిలోకి సాగుతుంది. అంతేగాని ఇంద్రియాలతో అనుభవించే ఇహలోక సుఖాల నుండి నియమ నిబంధనలకు, వావి వరుసలకు అతీతమైన సుఖభోగాలను అనుభవించే స్వర్గంలోకి కాదు. Sanathana ధర్మం సత్యాన్వేషణకు, ఆత్మశుద్ధికి, ఆత్మోన్నతికి యత్నించే సాధన మార్గమని Hindu సమాజం గ్రహించినప్పుడు వారిలో ఆత్మవిశ్వాసం బలపడుతుంది. నరకం అనేది ఎక్కడో బయట ఉన్నది కాదు. అలానే అది మన జీవితం ముగిశాక చుట్టుముట్టేది కాదు. ఆ నరకం మనలోనే ఉంది, మన దురాశలో ఉంది, కనబడిన ప్రతి దానిని పొందాలనే అంతులేని కాంక్షలో ఉంది, మనలో ఉన్న ద్వేష భావనలో ఉంది, నేను చెప్పిందే న్యాయమనుకునే మూర్ఖత్వంలో ఉంది, స్వార్థ భావనలో ఉంది. అధికారం సంపాదించడం కోసం, సాటి వారిని అణగదొక్కడం కోసం అర్రులు చాచే యావలో ఉంది.
మనల్ని మనమే అభినందించుకుంటూ సుఖాలను జుర్రుకోవాలనే ఆరాటంలో ఉంది. ఈ రకం నుండి బయటపడాలంటే అది మనలో ఉన్న దివ్యత్వాన్ని మేల్కొల్పాలి. ప్రాపంచిక జీవనంలో మనలో ముసురుకుని ఉన్న అజ్ఞానం అనే చీకటిని పారద్రోలాలి. ఒక రక్షకుడో లేక ఒక దేవదూతో అభిమానం చూపించినంత మాత్రాన స్వర్గంలోకి ఎగిరిపడడం, ఆ రక్షకుడో లేక దేవదూతో చిన్న చూపు చూసినంత కారణాన నరకంలోకి పడిపోవడం అంటూ ఉండదు. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా పురోగతి సాధించడానికి కానీ వెనకబడిపోవడానికి కానీ ఒక రక్షకుడో, ఒక దేవదూతో లేదా ఒక ప్రవక్తో, ఒక దేవుని కుమారినో ప్రమేయం ఉండనే ఉండదు. కృష్ణార్పణం.